హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ ఇంకా పచ్చిపప్పుతో ఒక మంచి మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా అమ్మమ్మ ఈ కర్రీని రెగ్యులర్గా చేస్తూ ఉండేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, రెండు పచ్చిమిర్చి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని టొమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. ఒక నాలుగు మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నాను. అండ్ ఒక రెండు గుప్పెళ్ళు పచ్చిపప్పుని ముందుగానే నానబెట్టుకున్నాను. ఈ నానిన పచ్చిపప్పుని కూడా శుభ్రంగా కడిగేసి ఇందులో వేసుకొని ఈ టొమాటో ముక్కలు పచ్చిపప్పు కాస్త ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి ఉడికించుకోండి. టొమాటో ముక్కలు మనకి సాఫ్ట్గా అయిపోవాలి. ఇవి ఇలా ఉడికేలోపు వంకాయలనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ చూసారు కదా, టొమాటో ముక్కలు ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయాయి. పచ్చిపప్పు ఏమో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇక ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు మరీ పెద్దవి కాకుండా ఇలా కొంచెం మీడియం సైజ్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత రుచికి తగ్గట్లుగా కారం వేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసాను. అండ్ ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ కారం కూడా ఇప్పుడు కూరలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా మగ్గించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదా, వంకాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోయాయి. అండ్ పచ్చిపప్పు కూడా ఉడికాయా లేదా అనేది చెక్ చేసుకోండి. చూసారు కదా, ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే పచ్చిపప్పు ఉడికిపోయాయి. ఇలా మనకి పట్టుకుంటే ఇంకా మెత్తగా రావాలి, అప్పటి వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అందుకోసం కొన్ని నీళ్లు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కర్రీని ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే కూరలో ఆయిల్ పైకి వచ్చేసి వంకాయ ముక్కలు ఇంకా పచ్చిపప్పు అన్నీ పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, ఒక వన్ స్పూను కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను.
ఈ కొబ్బరి పొడి, ధనియాల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఈ మసాలాలంతా కర్రీలో బాగా కలిసి కాస్త వీటి ఫ్లేవర్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి సర్వ్ చేసుకున్నారంటే వేడివేడిగా వంకాయ పప్పుల మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నా చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ ఎక్కువగా చేసేది ఈ కూరని. అన్నంలో అయినా, చపాతీలో అయినా, రొట్టెల్లో అయినా అద్భుతంగా ఉండేది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ స్టైల్లో వంకాయ మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. చాలా ఇష్టంగా తింటారు. టిఫిన్ బాక్స్లో పెట్టినా సరే ముక్క కూడా మిగల్చకుండా మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. అంత రుచిగా ఉంటుంది. ఈ వంకాయ పప్పుల మసాలా కర్రీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.